ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా అతి త్వరలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి ఎంటర్ అవ్వబోతున్నాం. ఈ నూతన సంవత్సరం మొదలయ్యేది జనవరి ఒకటవ తేదీ నుండి, అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం జనవరి ఒకటవ తేదీ నుండి నూతన సంవత్సరంలోకి మనం ఎంటర్ అవ్వబోతున్నాం. ఈ నూతన సంవత్సరం మొదటి రోజు అంటే జనవరి ఒకటవ తేదీ రోజు Tula rasi వారు రెండు లవంగాలతో ఇలా చేస్తే కనుక శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. రాత్రికి రాత్రే మీ కష్టాలు, బాధలు, దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు, అద్భుతాలు చూస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాలు కూడా ఖచ్చితంగా అన్వేషించగలుగుతారు. అయితే Tula rasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీ రోజు రెండు లవంగాలతో వారు ఎటువంటి పరిహారం చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో వారికి ఉన్నటువంటి బాధలు, దుఃఖాలు, కష్టాల నుండి వారు విముక్తిని పొందుకోగలుగుతారు, ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ Tula rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం మాత్రం వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. సమస్యలను అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సాధించగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన సంవత్సరంలోకి మనం అతి త్వరలో అడుగు పెట్టబోతున్నాం. జనవరి ఒకటవ తేదీ నుండి నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. సంవత్సరమంతా కూడా మన యొక్క జీవితంలో కష్టాలు, బాధలు ఉండకూడదని, ఇదివరకు మనం ఏవైతే సమస్యలతో అయితే బాధపడుతున్నామో ఆ సమస్యలకు పరిష్కారాలు లభించాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అంటే ఇదివరకు మా యొక్క లైఫ్లో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ నూతన సంవత్సరంలో అయినా మా జీవితం నూతనంగా ఉండాలని, మా జీవితంలో కష్టాలు బాధలు ఉండకూడదని, ఆర్థిక పురోగతి ఉండాలని ప్రతి ఒక్కరూ కూడా ఆశపడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా నూతన సంవత్సరంలో తులారాశి వారికి కూడా మిశ్రమమైన ఫలితాలే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే గ్రహస్థితిలో మార్పులు కొన్ని అంశాల్లో అనుకూల, కొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలనైతే ఈ తులారాశి వ్యక్తులకి ఇవ్వబోతున్నాయి. కానీ ఒక చిన్న పరిహారం ద్వారా మీ జీవితంలో మీరు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫలితాలనైతే సాధించగలుగుతారు. అయితే తులారాశి వారు రెండు లవంగాలతో ఒక చిన్న పరిహారం చేసుకోవటం ద్వారా మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి కష్టాలు, బాధలు, దుఃఖాల నుండి మీరు ఖచ్చితంగా విముక్తినైతే సాధించగలుగుతారు. అయితే తులారాశి వారు దీనికోసం జనవరి ఒకటవ తేదీ రోజు ఉదయాన్నే నిద్రలేవండి. అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి మీరు ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మీ యొక్క గడపలు కావచ్చు, లేకపోతే వాకిలి కావచ్చు అందంగా అలంకరించుకోండి. ఎందుకంటే నూతన సంవత్సరం మొదలయ్యే రోజు అంటే తెలుగు పంచాంగం ప్రకారం కాదు కదా, ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కదా అని చాలా మంది భావిస్తూ ఉంటారు. కానీ మనం ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారమే అనుసరిస్తూ వెళ్తూ ఉంటాం కాబట్టి ఈ రోజుకు కూడా చాలా ప్రాముఖ్యతను ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి జనవరి ఒకటవ తేదీ ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మీరు గదులన్నీ కూడా శుభ్రపరచుకోండి, పూజా మందిరాన్ని శుభ్రపరచుకోండి. ఈ రోజు దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. అంటే సంవత్సరం మొదటి రోజు మనం ఏదైతే చేస్తామో దాని తాలూకు ఫలితం మనం సంవత్సరం అంతా కూడా అనుభవిస్తాం. కాబట్టి ఈ విధంగా దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. దీపారాధన చేసుకున్న తర్వాత రాత్రి సమయంలో ఈ చిన్న పరిహారం చేసుకోండి. అంటే ఉదయం అంతా కూడా మీరు ఏ విధంగా అయితే రోజును గడుపుతారో అదే విధంగా గడుపుకోవచ్చండి. కానీ ఈ రోజు దీపారాధన తప్పనిసరి. వీలైతే ఖచ్చితంగా తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించండి. ఈ విధంగా చేస్తే కనుక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. సంవత్సరమంతా కూడా మీ యొక్క జీవితంలో శుభ గడియలు వస్తూ ఉంటాయి. అయితే మీరు రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. ఏదైతే నెగటివ్ ఎనర్జీ ఇంతకు ముందు సంవత్సరం మీ ఇంట్లో ఉందో అదంతా కూడా ఈ నూతన సంవత్సరంలో ఉండకూడదని, ఇక ముందు అన్ని మంచి రోజులు రావాలని మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత రెండు లవంగాలను, అంటే మీరు పువ్వు ఉన్న లవంగాలను, అంటే సగం సగం చిదిమిపోయిన లవంగాలు కాకుండా ఫ్రెష్గా పువ్వు ఉన్న లవంగాలను తీసుకోండి. రెండింటిని తీసుకోండి. ఆ రెండు లవంగాలను మీరు ఒక చిన్న పళ్ళెం, అంటే స్టీల్ పళ్ళెం ఉంటుంది కదండి, ఆ యొక్క స్టీల్ పళ్ళెంలో ఆ యొక్క రెండు లవంగాలను పెట్టేసి దానిపైన చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి.
ఎందుకంటే నరదృష్టిని తొలగించడంలో అలాగే నెగటివ్ ఎనర్జీని తొలగించడంలో ఇది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ పరిహారం ఖచ్చితంగా జనవరి ఒకటవ తేదీ రాత్రి సమయంలో తులారాశి వారు చేసుకున్నట్లయితే మీ యొక్క జీవితంలో బాధలు, దుఃఖాలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి మీరు విముక్తి అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఈ విధంగా పళ్ళెంలో పెట్టుకొని దానిపైన చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ చల్లేసి మీరు ఇల్లంతా కూడా కలియ తిరగండి. అంటే యొక్క పళ్ళెం మీ యొక్క రెండు చేతులతో పట్టుకొని ఇల్లంతా కూడా కలియ తిరుగుతూ తిరిగే సమయంలో మనసులో సంకల్పం చెప్పుకుంటూ తిరగండి. అంటే మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అదంతా కూడా బయటికి వెళ్ళిపోవాలని, అలాగే ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు తెరుచుకోవాలని, మీ యొక్క వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు విముక్తి లభించాలని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకుంటూ మీరు ఇల్లంతా కూడా కలియ తిరగండి. తిరిగే సమయంలో శివుణ్ణి కూడా మనసులో తలుచుకోండి, లక్ష్మీదేవిని కూడా తలుచుకోండి. ఎందుకంటే ఆ పరమశివుడు మీకున్నటువంటి కష్టాల నుండి, బాధల నుండి మీకు విముక్తి కల్పిస్తాడు. ఆ లక్ష్మీ అమ్మవారు మీ యొక్క జీవితంలో ఆర్థిక పురోగతిని అందిస్తారు. ఈ విధంగా తిరిగేసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా ఈ యొక్క లవంగాలలోకి ఆకర్షించబడుతుంది. ఈ విధంగా ఆకర్షించబడినటువంటి ఈ లవంగాలను మీరు ఇంటి ఆవరణలోకి, అంటే ఇంటి బయటికి, అంటే ప్రధాన ద్వారం ఉంటుంది కదండి, దాని బయటికి తీసుకుని వెళ్ళేసి మీరు వాటిని కాల్చాల్సి ఉంటుంది. అంటే దానిపైన ఒక కర్పూరం బిళ్ళ పెట్టి కాల్చినా పర్వాలేదండి. అంటే ఆ లవంగాలు డైరెక్ట్గా కాలవు అనుకుంటే ఒక కర్పూరం బిళ్ళ పెట్టేసి దాని వాటిని కాల్చేయండి. అంటే నెగటివ్ ఎనర్జీ ఏదైతే దాంట్లోపలికి ఆకర్షించబడి ఉందో అదంతా కూడా ఆ మంటల్లో కాలిపోయే విధంగా ఈ విధంగా కాల్చేసిన తర్వాత ఆ యొక్క బూడిదను మీ ఇంటి ఆవరణలో ఒకసారి మీరు ఉఫ్ అని ఊదేసేయండి. అంటే మీ యొక్క నోటి సహాయంతో దాన్ని ఊదేసేయండి. అంటే ప్రకృతిలోకి ఆ యొక్క నెగటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది. మీ యొక్క జీవితంలో నుండి ఆ నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోవటంతో మీకున్నటువంటి కష్టాలు, బాధలు, దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా పురోగతి సాధించగలుగుతారు. మీ యొక్క వృత్తి జీవితంలో సమస్యలు ఉన్నాయా? వ్యాపార జీవితంలో సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా మీరు ఎదుగుదల లేక నిరాశలో ఉన్నారా? అలాగే అప్పుల బాధలలో కూరుకుపోయి ఉన్నారా? ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలైతే మీరు అనుభవిస్తూ వస్తున్నారో వాటన్నింటి నుండి కూడా మీరు ఖచ్చితంగా విముక్తిని పొందుకుంటారు. ఆర్థిక పురోగతిని కూడా మీరు సాధించగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి వారు చిన్న పరిహారం అండి. దీనికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు. అలాగని మీరు ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయించనక్కర్లేదు. పడుకునే సమయంలో మీ ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ పడుకున్నాక కూడా ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఈ విధంగా కనుక ఈ చిన్న పరిహారం మీరు జనవరి ఒకటవ తేదీ రాత్రి సమయంలో చేశారంటే మీకున్న బాధలు, కష్టాలు తొలగిపోయి ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించగలుగుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.